తెలుగు లోకిళ్లలో సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టేలా చేసుకునే పండుగ సంక్రాంతి అని పెగడపల్లి సర్పంచ్ ఆరెల్లి సుజాత రమేష్ అన్నారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి గ్రామంలో అతుల్ లిమిటెడ్ పెస్టిసైడ్స్ కంపెనీ సౌజన్యంతో ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం పెగడపల్లి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆవరణలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. మొదటి బహుమతిగా కాగితపు సువర్ణ, ద్వితీయ బహుమతి దూలం రమాదేవి, తృతీయ బహుమతి కోటగిరి అక్షర గెలుపొందగా సర్పంచ్ ఆరెల్లి సుజాత రమేష్, ఎంపీటీసీ సమకం నిర్మలా మల్లారెడ్డి, అతుల్ కంపెనీ ప్రతినిధుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ సంక్రాంతి పండుగ పురస్కరించుకుని అతుల్ లిమిటెడ్ పెస్టిసైడ్స్ కంపెనీ సౌజన్యంతో ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం పెగడపల్లి ఆధ్వర్యంలో గ్రామ పంచాయతీ ఆవరణలో ముగ్గుల పోటీలు సంతోషంగా ఉందని నిర్వహించడం, ముగ్గుల పోటీలు నిర్వహించిన కంపెనీ ప్రతినిధులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ ఆరెల్లి సుజాత రమేష్, ఎంపీటీసీ సుముఖం నిర్మలా మల్లారెడ్డి, ఉప సర్పంచ్ సుఖేందర్ రెడ్డి, అతుల్ మేనేజర్ రాకేష్, పెగడపల్లి ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం ప్రొప్రైటర్ కలవేన రమేష్, దూలం రాజు, వద్ద రాజేశం, బాలసాని శ్రీనివాస్, గోపగోని శ్రీకాంత్, బోర్ల తిరుపతి తదితరులు ఉన్నారు.
ముగ్గుల పోటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ముగ్గుల పోటీ ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం వారి ఆధ్వర్యంలో వీరు ముగ్గురు న్యాయ నిర్ణేతలు నిర్ణయించిన దాని ప్రకారం ఫస్ట్, సెకండ్, థర్డ్, తర్వాత అందరికీ కన్సలేషన్ ప్రైజ్ కూడా ఉంటుంది. ఎంత మంచి చేసినా కూడా ఎవరో ముగ్గురిని అయితే సెలక్షన్ చేయక తప్పదు. ఏదో సెలక్షన్ చేసిర్రు మాకు ఇవ్వలేదనే బెంగ పెట్టుకోవద్దు. మళ్ళీ నెక్స్ట్ అవకాశం వచ్చినప్పుడు వాళ్ళకన్నా మంచిగా ముగ్గు వేసి మళ్ళీ ప్రైజ్ కొట్టాలని.
లిమిటెడ్ కంపెనీ నుంచి రావడం జరిగింది. పేడపల్లి గ్రామంలో సంక్రాంతి పురస్కరించుకొని ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. ఇటు ప్రోగ్రాన్ని సపోర్ట్ చేసినందుకు గ్రామ ప్రతినిధులందరికీ, వార్డు మెంబర్లందరికీ, గ్రామ ప్రజలందరికీ మరియు తోటి ఆడిపడుచులందరికీ ధన్యవాదాలు. గెలుపొందిన వారికి one two first one two three అన్నట్టు కొద్దిగా బహుమతులు కూడా కంపెనీ నుంచి వెళ్ళి ఇవ్వడం జరిగింది.